లక్ష్మీపురం అనే ఊరి మధ్యలో ఉన్న మామిడి చెట్టుపై ఒక పిచ్చుక ఉడత నివాసం ఉండేది వాటి మధ్య మంచి స్నేహం ఉండేది ఒకరోజు ఉడత మామిడి కాయలు తింటూ ఉండగా చెట్టు కొమ్మల మధ్య ఉన్న గూడిలోంచి పక్షి పిల్లల అరుపులు వినిపించాయి వాటి దగ్గరకు వెళ్లి చూడగా వాటి తల్లి లేదు బహుశా ఆహారం కోసం వెళ్ళిన తల్లి కోసం ఎదురు చూస్తున్నాయి అనుకుంది సేపటికి పిల్లల అరుపులు ఆకపోవడంతో మరోసారి వెళ్లి చూసింది అయినప్పటికీ తల్లి రాలేదు ఈ విషయాన్ని తన స్నేహితుడు అయిన పిచ్చుకకు చెప్పింది అప్పుడు పిచ్చుక ఇప్పుడు మనం ఏమి అని ప్రశ్నించింది వాటి తల్లి ఏదైనా ప్రమాదానికి గురై ఉండొచ్చు ఒకవేళ సాయంత్రం వరకు రాకపోతే వాటి బాధ్యత నేను తీసుకుంటాను వాటికి ఆహారం నుంచి పెద్ద చేస్తారని చెప్పింది ఉడత అప్పుడు పిచ్చుక ఇలా అంది నీది మంచి ఆలోచనే కానీ ఆ పక్షి పిల్లల ఆహారం సేకరించుకోవడం ఎగరడం అన్ని వాటి తల్లి నుంచి నేర్చుకోవాలి అది నీవు చేయలేవు అందువల్ల వాటి తల్లి ఏదైనా ప్రమాదంలో ఉందేమో వెళ్లి చూడు అని సలహా ఇచ్చింది ఉడత వెతుకుతూ ఉండగా ఒక చెట్టు కింద పడిపోయి ఉన్న తల్లి పక్షిని గమనించింది ఏమైందని ప్రశ్నించగా ఒక వేటగాడి బాణం గుడి తప్పి తగలడం వల్ల తను పడిపోయానని తల్లి పక్షి చెప్పింది వెంటనే ఆ తల్లి పక్షిని సపర్యాలు చేసి పిల్లల వద్దకు చేసింది తనను బ్రతికించి పిల్లల వద్దకు చేసిన ఉడదకు తల్లి పక్షి కృతజ్ఞతలు చెప్పుకుంది నీతి మనం ఏదైనా పని చేసే ముందు మంచి వారి సలహా తీసుకోవడం మంచిది